Friends, chicken biryani fry piece chicken biryani ఏ విధంగా చేయాలో, రైస్కి 1 కేజీనర చికెన్ ప్రాసెస్ ఏంటో చూపిస్తా. Hi friends, welcome to my channel Anushiva 2671. Friends, నేను ఈరోజు ఫ్రై పీస్ బిర్యానీ చేస్తాను ఫ్రెండ్స్. దానికోసము ఒక 1 స్పూన్ పసుపు వేసుకున్నా, 3 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 4 స్పూన్స్ సాల్ట్, ఒక 3 స్పూన్స్ మసాలా. నా మసాలా ప్రిపరేషన్ నా ఛానల్లో ఉంది, చెక్ చేయండి ఫ్రెండ్స్. ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక పెద్ద సైజు నిమ్మకాయ రసం, కొద్దిగంత ఆయిల్, ఒక 6 స్పూన్స్ కారం పొడి వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ కేజీ పెరుగు కూడా వేసుకుంటా.
ఇంకా ఒక లైట్ పెట్టుకుంటే.
హాఫ్ కేజీ పెరుగు వేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని చక్కగా మిక్స్ చేసుకుందాం, కలుపుకుందాం. మసాలా అంతా దీనికి ముక్కలకి అంటేలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇందులో బ్రౌన్ ఆనియన్స్ వేసుకుందాం. వేసుకొని ఇది ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బిర్యానీ కోసము నేను ఒక కేజీనర బాస్మతి రైస్ తీసుకున్నా ఫ్రెండ్స్, కేజీనర చికెన్కి. దీంట్లోకి నేను ఒక 3 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక స్పూన్ సాజీరా, ఒక బగారాకు, జాజి పువ్వు, 2 అంగుళాలు దాచిన చెక్క, ఇవి టేస్టీ ఉప్పు, జాపత్రి, మార్వాటి మెంతు, 4 లవంగాలు వేసుకున్నా ఫ్రెండ్, ఒక 4 ఇలాచి, ఇవన్నీ వేసుకొని ఇందులో మిక్స్ చేసుకున్నా. ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకుంటాను ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ అనేది మంచిగా పొడి పొడిగా వస్తుంది ఫ్రెండ్స్. కొద్దిగంత నిమ్మరసం వేసుకున్నాం ఫ్రెండ్స్. నిమ్మరసం వేసుకోవడం వల్ల రైస్ మంచిగా తెల్లగా ముత్యాలలాగా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా చేసుకొని ఒక్కసారి కలుపుకుందాం, ఉడికించుకుందాం. 70% ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఇందులో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకుంటాను ఫ్రెండ్స్. ఒక 100 గ్రామ్స్ ఆయిల్ వేసుకుంటాను. నేను ఒక 1 స్పూన్ సాజీరా, ఒక 4 ఇలాచి, కొద్దిగా జాపత్రి, ఒక 2-3 చక్రం పువ్వులు, ఒక 2 అంగుళాల దాచిన చెక్క, జాపత్రి, 5-6 లవంగాలు, కొద్దిగా టేస్ట్ ఉప్పు, కొద్దిగా బగారాకు, కొద్దిగా మార్వాటి మెంతు వేసుకుంటాను ఫ్రెండ్స్. వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం. ఒక గుప్పెడు పుదీనా, కొద్దిగంత కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని ఇది ఒకసారి కలుపుకుందాం ఈ విధంగా. ఫ్రెండ్స్, ఇంతకుముందు నానబెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకుందాం. ఫ్రెండ్స్, చికెన్ని చక్కగా కలుపుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి మంచిగా. నేను కేజీనర చికెన్ తీసుకున్నా ఫ్రెండ్స్. కేజీనర రైస్కి కేజీనర చికెన్ తీసుకున్నా. ఇది కొద్దిసేపు ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, పీసు ఉడికిందో లేదో ఒకసారి గరిటెతో ఈ విధంగా అనుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా అనుకుంటే చినిగిందంటే ఉడికినట్టు. ఇప్పుడు దీంట్లోకి రైస్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ విధంగా రైస్ వేసుకొని దీని మీద కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని ఇందులో కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా ఈ విధంగా వేసుకొని ఫుడ్ కలర్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా రౌండ్గా వేసుకొని ఒక 10 మినిట్స్ వేటు పెట్టుకొని ఒక 10 మినిట్స్ దమ్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. వేటు పెట్టుకొని కొద్దిసేపు ఒక 10 మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒకసారి చూసుకుందాం. ప్రిపేర్ అయింది ఫ్రెండ్స్. ఒకసారి చూసుకుందాం ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.